హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈ చామంతి మొక్క చూసారు కదండి, నేను చెప్పినట్టుగానే మూడించులతో పెట్టిన చామంతి మొక్క అండి. చూడండి అసలు ఎంత బాగా పూసిందో, ఎన్ని పువ్వులు పూసిందో. మనం నర్సరీ నుంచి మొక్క తెచ్చుకుంటాం కదా చామంతి మొక్క, చామంతి అంటూ అంటారు కదా, అలాగే ఉంది కదా అచ్చు. బోల్డు కొమ్మలతోటి, బోల్డు మొగ్గలతోటి, చక్కగా పువ్వులతోటి భలే ఉంది కదా. ఆల్రెడీ తయారైపోయిన పువ్వులన్నీ కోసేస్తున్నానండి, ఎందుకంటే మరి బలం సరిపోవాలి కదా దానికి. మిగతా మొగ్గలు మనకి విడవాలన్నా, మిగతా పువ్వులు చక్కటి సైజులో రావాలన్నా ఆల్రెడీ రెడీ అయిపోయిన పువ్వులను అయితే కోసేయాలండి. కొంచెం ఇది కలర్ కూడా కొంచెం మారినాయి కాబట్టి కోసేస్తున్నాను. ఇంతే అండి. ఇలాగే రెండు ఆకులతో ఉన్న కాడను ఒక మూడు ఇంచుల కాడను నేను మట్టిలో పెట్టాను అన్నమాట. అంటే తులసి కోటలో పెట్టాను. ఎప్పుడంటే అది కార్తీక మాసంలో అండి. అప్పుడు పువ్వులు ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, అప్పుడు పువ్వులు తెచ్చుకున్నప్పుడు పెద్దగాడ అనిపించింది అది మిగతా అన్నిటితో కంపేర్ చేస్తే. పట్టుకెళ్ళి ఊరికే జస్ట్ అలా సరదాగా గుచ్చాను. అదే ఇప్పుడు ఇంత మొక్క అయిందన్నమాట. మనం ఆ టైంలో కనుక సెప్టెంబర్, అక్టోబర్ ఆ టైంలో కనుక చామంతి పువ్వులు కొన్న కాడలు పెడితే కనుక ఇలా వస్తుందని నాకు అర్థమైందంటే మనం ఎక్స్పీరియన్స్ కదా ఇది. అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అలా ట్రై చేయొచ్చు అని అనిపించింది అనమాట. మంచి మంచి కలర్లు మనం తెచ్చుకుంటాం కదా చామంతులు, అవన్నీ మనం ఇలా పెట్టుకుని చక్కగా మన మొక్కలు పెంచేసుకోవచ్చు. మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. దీంతో రూపాయి ఖర్చు లేకుండా మనకి బొల్డు పువ్వులు అయితే వచ్చేస్తాయండి. ఇవన్నీ కట్ చేసేసుకున్న తర్వాత, అంటే రెడీ అయిపోయిన పువ్వులు కోసుకున్న తర్వాత మిగతాదైతే వదిలేసాను. ఆ మిగతా మొక్కలు కూడా చక్కగా విచ్చుకుంటాయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను చెప్పిన ఇలాంటి మంచి మంచి టిప్స్ కూడా మీరు కూడా పాటించి చక్కగా తక్కువ ఖర్చుతో బోల్డెన్ పువ్వులు అయితే మీరు పూయించుకోవచ్చండి. అలాగే మన గార్డెన్లో ఉన్న చిన్న హార్వెస్ట్ చేసుకుందామండి. చిన్నదే కానీ చాలా హ్యాపీ ఇచ్చే హార్వెస్ట్, ఆర్గానిక్ హార్వెస్ట్ ఇది. చూడండి దొండకాయలు చూడండి అసలు ఎంత బాగా మంచి సైజు. మన మార్కెట్లో దొండకాయలు ఏ సైజు కొనుక్కుంటాం అదే సైజు చక్కగా వస్తున్నాయండి. ఏమీ వెయ్యలేదండి నేనైతే, ఏమీ లేదు. అలా ఆ బకెట్ అయితే నేను ఒక చిన్న చిన్న బకెట్ దాన్ని కిచెన్ వేస్ట్ తోటి అడుగుని కిచెన్ వేస్ట్ వేసి పైన మట్టి వేసి ఆ దొండకొమ్మ కూడా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అండి నేను పెట్టింది, అదే ఖర్చు అండి దానికి. అరవై రూపాయల బకెట్లో ఇరవై రూపాయల దొండకొమ్మ పెట్టాను నేను. మనకి చక్కగా కాయలు అయితే కాస్తున్నాయి. మీకు అవకాశం ఉంటే ఇంకా పెద్ద కుండీ పెట్టుకున్నారండి ఇంకా బోల్డ్ అయితే కాయలు కాస్తాయండి. అంటే మనకు పిండి కొద్దీ రొట్టె అన్నట్టుగా దాని సైజు బట్టే కాబట్టి మనకి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మనం కొంచెం పెద్ద కుండీలు పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది. లేదు అంటే కొంచెం ఇంకో కొమ్మ, అంటే ఇది ఒకటే కదా, ఇంకా రెండు కొమ్మలు పెట్టుకుంటే మనకి ఒకేసారి మనకి కర్రీకి సరిపడగా కాయలు అయితే వచ్చేస్తాయి. ఇది ఎలా అంటే నేను ఆల్రెడీ ఒకసారి ముందు హార్వెస్ట్లో చూపించాను కదా, అప్పుడు పది పన్నెండు కాయలు వచ్చాయండి. ఇప్పుడు కూడా పది పన్నెండు కాయల వరకు ఉన్నవి. అవి ఇవి కలిపితే మనకి కర్రీకి సరిపోతాయి. అంటే గుత్తి దొండకాయలా చేసుకుంటే సరిపోతుంది. ఫ్రైకి అయితే సరిపోదు కానండి, దొండకాయ కర్రీ లాగైతే చక్కగా సరిపోతుంది. టేస్ట్ కూడా అసలు ఎంత ఫస్ట్ టైం కోసినప్పుడు అయితే మన కర్రీకి సరిపడగా వచ్చేసేయండి. ఫస్ట్ కాపు అయితే ఎంత బాగుందండి. అంటే మనం పెంచుకోవడం వల్ల ఏమో ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది కదా మనకి, మనం ఎంత ఇష్టపడి పెంచుకున్న మొక్కలు కాబట్టి భలే ఉందండి టేస్ట్ అయితే. లేతగా ఉన్నాయి దొండకాయలు, అసలు ఫ్రై చేస్తే ఎంత తొందరగా మగ్గిపోతాయో, మనకి ఫ్రై సరిపడగా రావుగానండి.
చిన్న కుండీ కదా అందుకని. చూడండి, ఈ దొండకాయలు కూడా మన పచ్చిమిరపకాయలకి ఎలాగైతే ఆకులు చాటున దాకా ఉంటాయో పచ్చిమిరపకాయలు, దొండకాయలు కూడా అలానే ఉంటాయండి. ఆకుల చాటునే మనం చూసుకుని కోసుకోవాలి, లేకపోతే పండిపోతాయి కదా అనవసరంగా. చూడండి, ఇది ఇదే బకెట్ అండి, అరవై రూపాయల బకెట్. ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు దొండ కొమ్మండి అంతే నేను పెట్టింది. దాని నిండా కిచెన్ వేస్ట్ వేసేసి పైన మట్టి వేసేసి ఇంకేమి లేదండి. ఇది పైన కాబట్టి బియ్యం కడిగిన నీళ్ళు కూడా పై వరకు తీసుకురాను నేను. అంటే ఏదో కంగారు కంగారు పొద్దుటే మనం వంట బిజీలో నేను కింద ఉన్న మొక్కలుగా పోస్తాను తప్పించి పైన ఉన్న మొక్కల వరకు బియ్యం కడిగిన నీళ్ళు ఎప్పుడో కానీ రావు. ఎప్పుడైనా ఇంకా కొంచెం ఎప్పుడన్నా కొంచెం చుట్టాలు అది వచ్చినప్పుడు, పెద్ద వంట వచ్చినప్పుడు అటువంటి కొంచెం ఎక్కువగా వస్తుంది కదా అప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు అవిని. ఆ టైంలో అయితే బకెట్లో వంటగదిలో బకెట్ పెట్టుకుని దానిలో పోసుకుని అవి తీసుకొస్తాను తప్పించి చాలా రేర్గా బియ్యం కడిగిన నీళ్ళు అయితే వస్తాయి. ఊరికి నీళ్ళు తప్పించి ఏం పోయలేదండి ఇప్పటి వరకు అయితే దానికి. ఆ కిచెన్ వేస్ట్తో వచ్చిన దొండకాయలే అన్నమాట. చూడండి, ఏమి ఎటువంటి కెమికల్ ఉండదు మన గార్డెన్లో, చక్కగా ఆర్గానిక్ కాబట్టి హార్వెస్ట్లు కూడా బుట్టలు బుట్టలు వచ్చేవండి. ఆర్గానిక్ అనేటప్పటికి అందరికీ తెలిసిన విషయమే, కెమికల్ వేసి పండించిన దానికి ఆర్గానిక్కి క్వాంటిటీలో కొంచెం తేడా ఉంటుంది. ఉన్నా కూడా టేస్ట్ మాత్రం ఇదే బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా ఇదే మంచిదండి. అలాగే కొన్ని బీరకాయలు రెడీ అయినాయి, అవి కూడా కోసుకుందాం. చూడండి, ఇదే సైజులో వస్తాయి అన్నమాట బీరకాయలు. బీరకాయలు ఈ సైజులో కోసుకోకపోతే ముదిరిపోతున్నాయండి, అందుకని చెప్పి సైజు రాగానే నేను కోసేస్తూ ఉంటాను. ప్లస్ మనకి పాలినేషన్ జరిగిన వారం రోజుల్లో మనం బీరకాయలు కోసేసుకోవడం మంచిదండి. ఇంకా సైజు పెరుగుతుందనో ఇంకా పొడవస్తుందనో మనం అలా ఉంచేసామంటే కనుక ముదిరిపోతాయి, వేస్ట్ అయిపోద్ది కదా ముదిరిపోతాయి. అందుకని చెప్పేసి ఈ సైజులో కోసేస్తున్నాను. అలాగే మిగతా కాయలు కూడా కొంచెం చిన్నగా ఉన్నాయండి, అవి కూడా ఇప్పుడు కోసేస్తాను. లేదంటే మనకి ఎలాగా సరిపోదు కదా కొయ్యకపోతే, అందుకని చెప్పి అవి కోసేస్తాను. ప్లస్ అది కొంచెం వంకరగా ఉంది, అది కూడా ఈ మూడు పాలినేషన్ ఒక్కసారి ఇంచుమించుగా జరిగింది కాబట్టి కొయ్యకపోతే ముదిరిపోతాయండి అనవసరంగాను. ఇంకా లేదంటే మనకి ఇది చూడండి వంకరగా ఉంది కదా ఇంకొక కాయ, అది గెడస మారినట్టుగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి కోసేస్తున్నాను అన్నమాట. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇవి బీరకాయలు కూడా టేస్ట్ చాలా బాగుందండి. మనకి కర్రీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. కర్రీ అయితే మనం మన చేతితో పండించుకోవడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఒకసారి మనం బయట మార్కెట్ నుంచి తెచ్చుకున్న బీరకాయలు కూడా చేదొచ్చేస్తుంది. సైజ్ చూస్తే చాలా పెద్దగా నవనవలాడుతూ లేతగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది మనకి చూడడానికి. కానీ మనం కట్ చేసి చూస్తే చేదు ఉంటుంది కదా, ఇలా అలా అలా మనం కష్టపడి పెంచుకుందాం చేదు వస్తే ఇంకా మన ప్రాణం ఉసూరుమంటది కాబట్టి అలాంటిది ఏమి లేకుండా చక్కగా టేస్ట్ అయితే బాగున్నాయండి బీరకాయలు. చూసారు కదా, నాలుగు బీరకాయలు అయితే వచ్చాయండి. ఒక పదో పన్నెండో దొండకాయలు అయితే వచ్చాయి. అంటే తర్వాత ఇంకో రెండు కాయలు కోసానండి, కనిపించలేదు. వచ్చాయి ముందు కోసినవి ఓ పది పన్నెండు ఉన్నాయి కదా, అవి ఇవి కలిపి నేను తర్వాత కర్రీ చేశానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, మళ్ళీ నచ్చింది మాకైతే.
చూసారు కదండి, ఇది హార్వెస్ట్ అన్నమాట. ఆ పాదు కూడా చూడండి, అసలు పాదు చూస్తే అసలు ఏమీ లేదండి. పాదు అంత తీగెండిపోయి అక్కడక్కడ ఒక ఆకులతో, కాకపోతే అది ఎలా ఉందంటే పట్టువదలని విక్రమార్కుడు అంటారు కదా అలాగా అదైతే కాస్తూనే ఉంది. దాన్ని పీకేద్దామని ప్రతిసారి పిందులు వస్తూనే ఉన్నాయన్నమాట. పాదు చూస్తే మీకు ఏమీ లేదు. అలాగే పౌడరీ మిల్డ్యూ కూడా వచ్చేసిందండి. అంటే ఇంకా మంచు కురుస్తుంది మాకైతే, ఎండా కాస్తుంది బాగానే, మంచు పడటం వల్ల పౌడరీ మిల్డ్యూ కూడా అక్కడక్కడ లైట్గా ఉందండి. పీకేద్దామంటే పిందులు వస్తూనే ఉన్నాయండి. ఆకులు చూస్తే ఎన్నో లేవన్నమాట. ఇంకా కొన్ని రోజుల నుంచి పీకేయడం ఏదో చేద్దాం అనుకుంటున్నాను. ఇది చూడండి, ఇది ఈ టబ్ మొత్తం వన్ ట్వంటీ రూపీస్ టబ్ అండి. కిచెన్ వేస్ట్ వేసి పైన మట్టి వేసి బీర విత్తనాలు పెట్టినప్పుడు మీకు ఆ వీడియో కూడా పెట్టాను నేను ఎలా పెట్టాను అనేది. ఇప్పుడు చూస్తే చూడండి అంతా మట్టే వస్తుంది. మ్యాక్సిమం మట్టిలో కలిసిపోయి అది ఎరువుగా మారి ఆ ఎరువు చక్కగా మన మొక్కలకు అందడం వల్ల ఇప్పుడు ఈ బీరపాదైనా పిందులు కాస్తుంది. అసలు పొట్ల పాదు కూడా చాలా నిగనిగలాడుతూ చూడండి, తీగలు కూడా బాగా వస్తుందండి. చాలా హెల్తీగా కనిపిస్తుంది మీకు పాదైతే. అంటే ఇప్పటికీ అదంతా దానికి బాగా అందుతుంది అనుకుంటున్నాను నేను. మట్టిలో కలిసిపోతుంది కదా కిచెన్ వేస్ట్ అంతా కలిసిపోవడం వల్ల. ఫస్ట్లో అయితే కొంచెం అంతా లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది కానండి, ఆ క్రమేపీ అది డ్రై అయిపోయి మట్టిలో కలిసిపోయి ఎరువుగా మారిపోయి మనకి ఇలా అందుతుంది. పొట్లకాయలు చూడండి చక్కగా మనకు పాలినేషన్, హ్యాండ్ పాలినేషన్ చేసానండి అవన్నీ. హ్యాండ్ పాలినేషన్ చేసి బరువు కట్టాను అనమాట. లేదంటే పొట్లకాయలు వంకలు తిరిగి తిరిగిపోవడం వల్ల సైజ్ అయితే సరిగా పెరగవు కదా, అందుకని పెంకు మొక్కలు దారం వేసి కట్టానండి. మొన్న చూపించాను కదా, ఒక పొట్లకాయ మెలిగి తిరిగిపోయి అది పెరగలేదు, ఒక కాయ కొంచెం పెరిగింది కానీ ఒకటి పెరగలేదు చూడండి. ఇలా ఒక మూడు పిందులు నాలుగు పిందులు అయితే హ్యాండ్ పాలినేషన్ చేసి రా ఈ పెంకు మొక్కలు అయితే దారాలతో కట్టానండి. చూద్దాం మరి ఎంత సైజు వస్తాయి, ఇంతకుముందు ఫస్ట్ వచ్చిన పొట్లకాయ ఎంత సైజే వస్తుందో మరి లేదంటే ఇంకా పెరుగుతుందో చూడాలండి. ఈలోపే మనకు దానికి కావాల్సిన పోషకాలన్నీ ఇచ్చామంటే కనుక కొంచెం సైజు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఏదో ఒక ఎరువో, కిచెన్ వేస్ట్ కంపోస్టో, లేకపోతే వర్మీ కంపోస్టో, పశువుల ఎరువు ఏదన్నా వేసామనుకోండి కొంచెం బలం అందుతుంది కదా, అందితే మనకు సైజ్ అనేది పెరుగుతుంది. ఈ దొండ పువ్వులు చూడండి, నెక్స్ట్ డే చూపిస్తున్నాను. దొండ పువ్వులు అయితే ఎంత బాగున్నాయో చూడండి అసలు. దొండ పువ్వులు ఏదో మన పువ్వుల కోసం పెంచుకున్న తీగలాగా భలే అందంగా అనిపించింది నాకు ఈ దొండ పువ్వులు అయితే. అందుకే మీకు కూడా చూపించాలనిపించి చూపిస్తున్నాను. తెల్లగా మధ్యలో గ్రీన్ కలర్ ఉండి భలే అందంగా ఉన్నాయన్నమాట చూడడానికి. ఇంకా పిందులు అవి అయితే ఇంకా ఉన్నాయండి. చూసారు కదా, కింద కూడా ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి, అది కూడా చూద్దాము. పైన అయితే ఇదండి నాలుగు నాలుగు బీరకాయలు, కొన్ని దొండకాయలు ఉన్నాయి పైన అయితే. ఆకుకూరలు అయితే ఉన్నాయి కానండి, ఇంకా చూపించలేదు, ఎప్పుడు కోస్తూ చూపిస్తున్నాను కదా అని చూపించలేదు. పాలకూర అయితే చాలా ఉంది, తోటకూర కూడా చాలా ఉందండి. తోటకూర కూడా మొన్నే కోసేసాను నేను. అలాగే మెంతి కూర, చుక్క కూర అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇది కరివేపాకు మొక్కలో ఏదో కిచెన్ వేస్ట్ వేసినప్పుడు ఆ బొబ్బర్లో దానంతట అదే వచ్చేసిందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, మొన్న చూపించాను కదా, షార్ట్లో పెట్టాను చూడండి.
కిచెన్ వేస్ట్లో ఎంత బాగా వచ్చిందని ఒక షార్ట్ పెట్టానండి. అసలు ఎంత పొడవు వచ్చినాయి అనుకున్నారు, మన మోచ ఎంత పొడవు వచ్చినట్టుగా వచ్చిందండి. ఒక ఒక బొబ్బర్లు ఏమంటారు బొబ్బర్లు అండి ఇవి. చూడండి ఎంత పొడుగుందో, అంత పొడవు చక్కగా వచ్చాయన్నమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ రెండు కాయలు ఇంకా బాగా పొడవు వచ్చాయండి. ఇది ఒక చిన్న హార్వెస్ట్ బొబ్బర్లు. ఇవి అంటే ఎన్నో లేదు కాబట్టి ఒక చిన్న తీగ వచ్చింది. ఇది కిచెన్ వేస్ట్లోని దానంతట అది వచ్చి అది కాసేస్తుంది కాబట్టి మనం ఏదో కర్రీలో కట్ చేసి వేసేసుకోవచ్చండి. అది వేస్ట్ ఏం కాదు, మన చేతితో పెట్టుకున్నది కదా. ఫ్రైడ్ రైస్ వాటిల్లో కూడా వేసేసుకోవచ్చండి. ఇంకా గింజ అది ఏం పట్టదు కాబట్టి ఇందులో వేసేసుకున్నా బాగానే ఉంటుందండి. చూసారు కదండి, నేను అంతగా అబ్జర్వ్ చేయలేదండి, ఇది కాసేస్తుంది అనుకోలేదు నేను. మొక్క తీసి ఎక్కడైనా రిపోర్ట్ చేద్దాం చేద్దామని అలా కొంచెం అజాగ్రత్త చేసేటప్పటికి ఇంక అది కాసేయడం కూడా మొదలైంది. సరే అని ఇంక వదిలేసాను, ఎందుకంటే మళ్ళీ కరివేపాకు మొక్క డల్లా అవుద్దేమో అనిపించింది నాకు. సరే మరి ఎంత కాస్తుందిలే, కొంచెం ఎండలు పెరిగేటప్పటికి అది తగ్గిపోతుంది కదా అని ఇంక వదిలేసానండి. కొత్తగా గార్డెనింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఈ దొండకొమ్మ పెట్టుకోండి అని చెప్తాను కదా, ఈ బొబ్బర్లు కూడా అండి మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.